అందరికీ నమస్తే అండి. ఈరోజైతే పనులు ఉండడం వల్ల అవుట్ రేజింగ్కు వెళ్ళడం లేదు. అంటే బయట మేపుకొని రావడం కోసం అయితే వెళ్ళలేము వెళ్ళడం లేదు. దానికోసము ఇప్పుడు వచ్చేసి ఈ వేరుశనగ గడ్డి వేస్తున్నాను చూడండి. అదైతే ఎన్ని పొట్టలకు ఎంతవరకు గడ్డి వేస్తున్నానో ఒకసారి చూడండి. ఇప్పుడు ఉదయము తొమ్మిది గంటలు అవుతుంది. ఇప్పుడు దానికి వచ్చేసి టిఫిన్ టిఫిన్ ఈ మాదిరిగా పెడుతున్నాను చూడండి. ఒకసారి మీరు ఇక్కడ చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక బస్తా ఉంది చూడండి. ఇది వచ్చేసి వేరుశనగ పొట్టు. ఈ వేరుశనగ పొట్టు అక్కడ గడ్డి వాము ఉంది, బయట ఉంది. అక్కడి నుండి తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇది ఒకటి, అలాగే ఇప్పుడు వచ్చేసి ఇది ఒకటి ఇక్కడ ఇక్కడ వేసేసాను చూడండి. ఇది ఇందులోటి మొత్తము ఇక్కడ వేసేసాము. పసుపుకు ఇంకా మందు పిచికారీ చేసాము. అలాగే ఇంకా కొంచెం పని ఉంది, ఆ పనులు చేసుకోవాలా. దానికోసం అయితే బయటికి వెళ్ళలేదు. ఇప్పుడు చూడండి, ఇదంతా ఈ మాదిరిగా ఈ మాదిరిగా మొత్తము పగలగొట్టేసి మొత్తము ఈ మాదిరి కుప్పలు కుప్పలు వేసాను కదా, మొత్తము పగలగొట్టేసి వేస్తాను. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, ఇది మేము పొట్టల కోసము దానా తినిపించడం కోసము ఈ మాదిరిగా గడ్డి వేయడం కోసము ఈ మాదిరిగా చేపించుకున్నాము. ఈ కట్టలు వచ్చేసి బయటికి రాకుండా ఉండడం కోసము, లేదంటే బయటకి ఇక్కడి నుండి ఈ పక్కకి బయటికి వచ్చేస్తున్నాయి. దానికోసం అయితే ఈ కట్టలు వేసాము. అలాగే ఈ కట్ట కూడా పైకి కట్టాను, ఇక్కడ కట్టేసాము. ఇంకా ఇక్కడ చూడండి ఈ మాదిరిగా ఇది ఈ డోర్ వేసేస్తే, అలాగే ఇక్కడ వచ్చేసి ఈ డోర్ వేసేస్తే అవి ఇంకా ఇటు బయటకు రావు, అక్కడే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి చూడండి, మొత్తము క్లీన్ చేసేసాము చూడండి ఈ మాదిరిగా. రాత్రి అయితే దీ ఇందులో ఉన్నాయి. ఉదయం ఆరు గంటలకైతే దీంట్లోకి బయటికి వదిలేస్తాము. వదిలేసిన తర్వాత ఇదైతే క్లీన్ చేసుకోవాలి మనము. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూసారా, ఇది ఇక్కడైతే ఇక్కడ ఉంటాయి. ఇది మొత్తము మళ్ళీ సాయంత్రం అయితే క్లీన్ చేసుకుంటాము. ఇది ఇది కూడా రెండు సార్లు క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. పన్నులు తప్పకుండా ఎటు సమయం పడితే అట అటు తప్పకుండా క్లీన్ చేస్తుంటాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి నెల్లూరు బ్రౌను, నెల్లూరు జుడిపి ఇవి రెండు కూడా ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి కొత్త పట్టాలు తీసుకుని వచ్చింది. ఇవి నెల్లూరు బ్రౌను చూశారు కదండి, ఈ మాదిరిగా నెల్లూరు బ్రౌను అంటే ఇందులోనే ఈ కలర్ ఉంటుంది, ఆ కలర్ కూడా ఉంటుంది. నెల్లూరు బ్రౌనే, కాకపోతే ఇది ఒక ఏరియాకు సంబంధించింది, ఇది వచ్చేసి ఒక ఏరియాకు సంబంధించింది. దానికోసం అయితే ఇది ఈ పక్కల అన్నమయ్య జిల్లా నుండి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మైదుకూరు ప్రాంతము అని ఈ పక్కల రాజంపేట నియోజకవర్గము అక్కడి నుండి. ఇప్పుడు చూడండి, ఇవి కూడా ఇదైతే ఇక్కడ సేల్ అవ్వవు. నెల్లూరు గూడూరుకు తీసుకు నెల్లూరులో గూడూరు ఆ ప్రాంతానికి బ్రీడింగ్ కోసం బాగా పెంచుకొని తీసుకెళ్ళ తీసుకెళ్తే మంచి ప్రాఫిట్ ఉంటుంది, ధర కూడా బాగా వెళ్తుంది. కాకపోతే అవి బ్రీడింగ్ కోసం పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి వేయలేదు. ఇప్పుడు ఇదంతా పాలు కొట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇదంతా వ్యవసాయ భూములు, వ్యవసాయము చేసేటువంటి పంటలు. ఈ వరి పంట అక్కడ వచ్చేసి పశుగ్రాసాలు, అక్కడ కూడా పశుగ్రాసాలు. ఈ బయట దిబ్బ వేసి ఉండేది ఇవి ఇక్కడ ఈ మాదిరిగా ఇవి వచ్చేసి హెడ్జులూసను అవి ముద్రపోయినట్టయితే ఈ మాదిరిగా ఇక్కడ వేసేసి కాల్చేస్తుంటాము. రెండు రోజులకు ఒకసారి ఆ మాదిరిగా కుప్పలు వేసి కాల్చేస్తుంటాము. చూడండి, ఇప్పుడు ఇదంతా పాలు కొట్టేసిన తర్వాత పాలు కొట్టేసి ఈ డోర్ వేసి ఈ డోర్ విప్పేసి ఇంకా ఈ డోర్ మూసేస్తే అవి తింటుంటాయి. రాత్రి ఇంకా నీళ్ళు అయితే ఆడ బయటికి మళ్ళా ఇది తినేసి మొత్తము. ఇప్పుడు ఇది ఒకటే కాదు, ఈ పొట్టలకు ఒక బస్సు అనేది సరిపోదు. ఇవి తిన్న తర్వాత ఒక గంట తర్వాత మళ్ళా కూర్చొని ఉంటాయి. మరలా వచ్చేసి గంట తర్వాత అవి తినేసిన తర్వాత మళ్ళీ అది తీసుకొచ్చి వేస్తాను. ఈ మాదిరిగా ఒకేసారి వేస్తే అవి ఎటంటే అట చేసేస్తాయి. దానికోసము ఇది తినిన తర్వాత వేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా కొంచెం కొంచెము కడుపు నిండి ఉంటుంది. దానికోసం మళ్ళీ తీసుకొస్తే మళ్ళీ తింటాయి, లేదంటే ఎట్టంటే అట గలీజ్ చేసేస్తాయి. దానికోసం ఇదంతా పగలగొట్టేసిన తర్వాత పగలగొట్టేసిన తర్వాత పొట్టలను వదులుతాను. ఓకేనా? చూశారు కదండి, మనము షెడ్డును తప్పకుండా క్లీన్ చేసుకుంటూ ఉండాలి ప్రతిరోజు కూడా. ఇది ఈ మాదిరిగా పెట్టుకోవాలి. ఈ పేడ అనేది పెట్టుకోకూడదు, లేదంటే కాళ్ళలో కూర్చు. మళ్ళీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? బాయ్. చూశారు కదండి.